హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు 16వ తేదీన శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము. ఈ వరలక్ష్మి వ్రతము రోజున ఎవరైతే ఈ రంగు చీరని కట్టుకొని అమ్మవారికి పూజను చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదలకు ఆది దేవత అయినటువంటి వరలక్ష్మీదేవి అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ఇక ధనధాన్యాలకి లోటు ఉండనే ఉండదు. ఈ వరలక్ష్మి వ్రతం ఎంతగానో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా చెప్పాలి అంటే శ్రావణ మాసము అంటేనే పూజలకి పండగలకి ప్రత్యేకమైనటువంటి మాసము. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైనదే. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజుకి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శని సోమవారాలకి అలాగే శుక్రవారం ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో 16వ తేదీ పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తూ ఉంటాము. అయితే 16వ తేదీ శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి వరలక్ష్మీ వ్రతము రోజున ఈ రంగు చీరని కట్టుకొని అమ్మవారి పూజను చేస్తే అంతులేని ఐశ్వర్యము, సిరి సంపదలు, సౌభాగ్యము కలుగుతుంది. అమ్మవారికి చేసే పూజలలో నియమ నిష్టలను మాత్రం తప్పనిసరిగా పాటించాలి. అయితే మనము ఏదైనా శుభకార్యాలను, వ్రతాలను, నోములను అలాగే పూజలను చేసేటటువంటి సమయంలో శుభప్రదమైన రంగు దుస్తువులని వేసుకోవడము, శుభకార్యాలకి మనము శుచి శుభ్రతగా ఉండటము అనేది ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి నియమము అని చెప్పుకోవచ్చు. మనము వేసుకునే రంగు దుస్తువుల యొక్క ప్రభావము ఖచ్చితంగా మన జాతకము పైన మరియు జీవితము పైన ప్రభావాన్ని చూపిస్తుంది. అవి శుభప్రదమైనటువంటి రంగు దుస్తువులు అయితే శుభప్రదమైనటువంటి వాతావరణము మన చుట్టూ ఉంచుతుంది. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలగడానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగు దుస్తువులని వేసుకుంటే అవి మన జీవితము పైన నెగటివ్ ఎనర్జీని కలుగజేస్తాయి. అందువలన పూజలని చేసే సమయములో శుభప్రదమైన రంగు దుస్తువులని వేసుకొని లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని పూజలు చేస్తూ ఉంటాము.
అలాగే ఈ వరలక్ష్మి వ్రతము పూజని కూడా శుభప్రదమైన రంగు దుస్తువులని ధరించి అమ్మవారిలాగా అలంకరించుకొని వరలక్ష్మి వ్రతము పూజలను చేయాలి. అలాగే ఖచ్చితంగా మన సాంప్రదాయాల ప్రకారము లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా మనము ఈ రంగు అంటే రంగు, రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవి నివసిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ శుభప్రదమైనటువంటి రంగు దుస్తువులని వేసుకోవడం వలన లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసము చేస్తుంది. భోగభాగ్యాలను ఖచ్చితంగా ఆ అమ్మవారు మనకి ప్రసాదిస్తారు. అంతేకాకుండా అమ్మవారు ఎల్లవేళలా మన వెంటే ఉండి మన జీవితంలో అదృష్టాన్ని కలిగింపజేస్తారు. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. తమ సౌభాగ్యము చల్లగా కలకాలము ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణము, ప్రేమానురాగాలు కలుగుతాయి. ఇవన్నీ కూడా జరగాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలగాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా వరలక్ష్మీదేవి అనుగ్రహంతో వరాల వర్షం కురవాలి అన్నా, కోరికలు ఖచ్చితంగా నెరవేరాలి అన్నా ఈ వరలక్ష్మీ వ్రతము చేస్తే చాలు. అయితే అనేక మంది శుభప్రదమైన రంగు దుస్తువులు అనగానే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు మాత్రమే లక్ష్మీదేవికి ఇష్టం అని అనుకుంటారు. వాస్తవానికి లక్ష్మీదేవికి గ్రీన్ కలర్, ఎల్లో కలర్తో పాటుగా మరికొన్ని రంగు దుస్తువులు కూడా చాలా ఇష్టము. అందులో ఆరెంజ్ కలర్, లేత గులాబీ రంగు, తెల్లని పట్టుబట్టలు, గోల్డ్ కలర్లో ఉండే దుస్తువులు అంటే కూడా చాలా ఇష్టం. ఇలా ఈ రంగు దుస్తువులని ధరించాలి. అయితే ఇవి ఖచ్చితంగా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తువులు అయి ఉండాలి. అమ్మవారికి ఉతికిన దుస్తువులు వేసుకునేవారు అంటేనే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ఈ రంగు దుస్తువులని వేసుకోవాలి. అలాగే చేతికి వేసుకునే గాజులు కూడా ఖచ్చితంగా ఎల్లో, గ్రీన్, రెడ్, గోల్డ్ కలర్స్లో ఉండే గాజులని ధరించాలి. అలాగే అనేక మంది తెలిసి తెలియక తెల్లని దుస్తువులు అంటే ప్లెయిన్గా వైట్గా ఉండేవి కాకుండా వైట్ కలర్ అంటే క్రీమ్ కలర్లో ఉండే దుస్తువులకి ఏదైనా రంగు పట్టు అంచు రావాలి. పట్టు అయినా ఇంకేదైనా సరే ఏదైనా వేరొక రంగు అంచు రావాలి.
అటువంటి దుస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇప్పుడు మనం ఈ రంగు దుస్తువులను, ఏ రంగు దుస్తువులైనా సరే శుభ్రంగా చినుగులు లేకుండా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అలా పరిశుభ్రమైనటువంటి సువాసన భరితమైన చినుగులు లేకుండా ఉండే దుస్తువులు ధరించాలి. అయితే మనము ముందుగా స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. రెడ్ కలర్ గులాబీ రేకులను వేసుకోవాలి. గులాబీ రేకులు అన్నా లేదా గులాబీ పువ్వులు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాకుండా గులాబీ రేకులు మన శరీరానికి కూడా చాలా కాంతిని తీసుకువస్తాయి. దానితో పాటుగా స్నానం చేసే నీటిలో ఒక పాల చుక్కను వేసుకోవాలి. స్నానానికంటే ముందు తప్పకుండా శరీరానికి ఆవు పాలు, పసుపుని కలిపినటువంటి పేస్టుని రాసుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. అలా స్నానము చేసిన తర్వాత ఇలా శుభప్రదమైనటువంటి రంగు దుస్తువులను ధరించి చేతికి అందమైన గాజులని, మట్టి గాజులని ధరించాలి. గోట్లు వంటివి కాకుండా మట్టి గాజులను మాత్రమే ధరించాలి. ఆ విధంగా ధరించిన తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూజా మందిరంలో అమ్మవారిని అలంకరించి శుచిగా, శుభ్రంగా, నిర్మలమైన మనసుతో నైవేద్యాలను తయారు చేసి ఇల్లును శుభ్రం చేసి ఇంట్లో ధూపము వేసి ఇంటి ముందర రంగురంగుల ముగ్గులను పెట్టి ఆ తర్వాత అమ్మవారి పూజను చేసి ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకి తోచినవి మీ స్తోమతకి తగ్గట్లుగా వాయనం ఇచ్చి వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవియే మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఈ విధంగా చేస్తే చాలు. అనేక మంది ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మరీ పూజలు చేస్తుంటారు, అధికంగా ఖర్చులు చేస్తుంటారు. ఇది అసలైన పూజా విధానము కాదు. శాస్త్ర ప్రకారంగా మనము శాస్త్రీయబద్ధంగా పూజలు చేయాలి. అంటే కలశాన్ని ఖచ్చితంగా రాగి చెంబులో మాత్రమే పెట్టాలి. రాగి చెంబులో పెట్టినటువంటి కలశం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాగి చెంబులో కలశాన్ని పెట్టి తోచినవి అంటే ఖచ్చితంగా మనకు తాంబూలంలో ఉండవలసినవి అంటే వాయనం ఇవ్వవలసినవి ఏమిటంటే 2 వక్కలు, 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు, ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండవలసినటువంటివి. అలాగే 2 రవిక కణములు అవి ఉంటే సరిపోతుంది. వాయనాన్ని మీరు ఇవ్వవచ్చును. అనేక మంది ఇంకా అందులోకి బంగారము, వెండి కలిపి ఇవ్వాలేమో అని అప్పులను చేసి ఆడంబరాలకు పోయి ఎక్కువగా ఖర్చులను చేస్తుంటారు.
ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ పూజని చేసినా పర్వాలేదు, కానీ అప్పులను మాత్రం చేయకుండా ఉండాలి. అప్పు చేసి ఏ పూజని చేసినా అది శుభాన్ని కలిగింప చేయదు. కాబట్టి అప్పు చేయకుండా పూజలు చేయడానికి ప్రయత్నము చేయండి. ఈ విధంగా వరలక్ష్మీ వ్రతం రోజున ఇప్పుడు మనము చెప్పుకున్నట్టుగా శుభప్రదమైన శుచిగా ఉండే green colour, red colour, white అంటే క్రీమ్ కలర్లో ఉండే పట్టుబట్టలు, గోల్డ్ కలర్లో ఉండేవి లేదా పింక్ కలర్లో, లేత గులాబీ కలర్లో ఉండేవి, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తువులన్నా అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే వరలక్ష్మీ వ్రతము రోజున ఇంట్లోకి శంకుని కానీ లేదా రాళ్ల ఉప్పుని కానీ తెచ్చి అమ్మవారి ముందర పెట్టి పూజిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయి. ఈ వరలక్ష్మీ వ్రతము రోజున గోర్లు కట్ చేయడం, జుట్టుని కత్తిరించడం వంటివి చేయకూడదు. అదేవిధంగా నెలసరి సమయంలో ఉండే ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఈ నియమాలను పాటిస్తూ అమ్మవారి పూజలను చేస్తే తప్పకుండా అద్భుతమైన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడు కూడా నిండుగా ధనంతో ఉంటుంది. ఇక మీ ఇంట్లోకి ఆర్థిక కష్టాలు అనేవి రానే రావు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.